పాఠశాలల్లో గణిత ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని టీచర్ల MLC రఘోత్తం రెడ్డి అన్నారు. లెక్కల్లో ప్రతిభ చూపిన విద్యార్థులు మిగతా అన్ని సబ్జెక్టుల్లోనూ మంచి ప్రదర్శన కనబరుస్తారని వెల్లడించారు. రాష్ట్ర గణిత ఫోరం అధ్యక్షుడు కందికొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి గణిత ప్రతిభా పరీక్ష రంగారెడ్డి జిల్లా హయత్నగర్లోని ZP పాఠశాలలో నిర్వహించారు. కార్యక్రమానికి MLC Kura Raghotham Reddy, SCERT director Ramesh ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రస్తుతం గణితంలో నిర్వహిస్తున్నట్లుగానే అన్ని సబ్జెక్టుల్లో టాలెంట్ టెస్టులు నిర్వహించాలని రమేష్ అభిప్రాయపడ్డారు. పోటీలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి సుమారు 330 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సన్మానించడంతో పాటు ప్రశంసా పత్రాలను అందించారు.
గణిత ఉపాధ్యాయుడు పాఠశాలకు ఒక ప్రధానమైన భూమికను పోషించాల్సిన అవసరం ఉంటది.
చింతల శ్రీనివాస్ సార్, విజయ్ కుమార్ మేడం,
గణితంలో ఇంట్రెస్ట్ ను విద్యార్థుల్లో కల్పించినట్టయితే తప్పకుండా ఆ విద్యార్థి వాడు అనుకున్న గోల్ రీచ్ అవడానికి అవకాశం ఉంటది. నా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులు బాగా చదువుకొని వాళ్ళ కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా, సమాజానికి పనికొచ్చే పౌరులాగా ఎదగాలని, ఆ రకంగా ఉపాధ్యాయుడిగా సమాజం యొక్క భవిష్యత్ దిశను దశను నిర్దేశించేటువంటి స్థానంలో ఉన్న మనం మన పాత్రను పోషించి ఆ పిల్లల్ని మంచి వ్యక్తులుగా తీర్చిదిద్ది సమాజానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేద్దామని మీ అందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
శ్రీనివాస్ గారు, చింతల శ్రీనివాస్ గారు, జగనేంద్ర సార్ గారు, కిరణ్ సార్ గారు.
జై హింద్.
చాలా అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఇటువంటి టెస్టుల వల్ల విద్యార్థుల్లో ఉన్న ప్రతిభ అనేది వెలికి తీయడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ నుంచి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేకంగా ఈ మ్యాథమెటిక్స్ ఫోరం వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎంకరేజ్ చేసిన ఉపాధ్యాయులు చాలా సంతోషం. ఒక అమ్మాయికి 60 మార్కులకు గాను 58 మార్కులు సాధించిందండి జిల్లా పరిషత్ స్కూల్ అమ్మాయి. చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని జరుపుకుంటూ విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి ఇటువంటి ఫోరమ్స్ ని, మ్యాథ్స్ ఫోరం కానీ సైన్స్ ఫోరం కానీ అటువంటి వాటిని పాఠశాల విద్యాశాఖ ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. Thank you అండి.